జై వాల్మీకి. దాదాపుగా అరవై సంవత్సరాల నుంచి మన వాల్మీకి పెద్దలు ఎంతోమంది పోరాటాలు చేస్తూ ఎస్టీ నినాదం పైన ప్రతి ఒక్కరూ కదం తొక్కుతూ ఉద్యమ బాటలు నడవడం జరుగుతుంది.
మెల్లగా దారి ఎక్కడికో వెళ్ళిపోతుంది.
అరవై సంవత్సరాల నుంచి కూడా పార్టీలు వస్తున్నాయి, కమిషన్లు వేస్తున్నారు, కానీ ఏ కమిషన్లు ఎక్కడున్నాయో కూడా ఇంతవరకు తెలియదు.
అందరూ కూర్చోండి అమ్మా. రోడ్డు దాటుకునేటప్పుడు జాగ్రత్త.
మా వాల్మీకి బోయలను ఎలక్షన్లో ఓట్లకు మాత్రమే ఓట్లకు మాత్రమే అవసరం అవుతాయనే ఉద్దేశంతోనే రాయలసీమలో ఉన్నటువంటి వాల్మీకి బోయల పైన కపటమైన ప్రేమ, అమితమైన ప్రేమ చూపిస్తూ మీ వాల్మీకుల్ని ఎమ్మిగనూరు నియోజకవర్గంలో ఎమ్మిగనూరు నియోజకవర్గంలో కర్నూలులో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాట ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మన సత్య అనంతపురం జిల్లాలో కొత్త చెరువులో కూడా వాల్మీకులు వాల్మీకులకి మాట ఇవ్వడం జరిగింది. మొదటి అసెంబ్లీ సమావేశంలోనే తీర్మానం చేసి కేంద్రాన్ని పైలు పంపిస్తానని చెప్పినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు నాలుగున్నర సంవత్సరము కాల వ్యవధి అయిపోయింది. ఎక్కడుందయా మా కమిషను, మా ఎస్టీ హోదా ఎక్కడుంది, మా సర్టిఫికేట్ ఎక్కడ ఉంది? దాదాపుగా పక్క రాష్ట్రమైనటువంటి కర్ణాటక రాష్ట్రం కావచ్చు, తమిళనాడు రాష్ట్రం కావచ్చు, కేరళ రాష్ట్రంలో, అదేవిధంగా ఆంధ్ర రాష్ట్రంలో కూడా మా ఎనిమిది జిల్లాలు ఎస్టీలుగా ఉన్నాము. ప్రతి ఒక్క చోట ఎస్టీలుగా ఉన్నటువంటి మేమేం పాపం చేసాం? రాయలసీమ బిడ్డలము, రాయలసీమలో వాల్మీకి బిడ్డలము ధైర్యంతో ఉన్నాము కాబట్టి ఈ రోజు కూడా పోరాటం చేస్తున్నాము. ఇప్పుడు ఇప్పటికైనా మించిపోలేదు. తెలుగుదేశం ప్రభుత్వమైనానికైనా వైఎస్ఆర్ ప్రభుత్వానికైనా ఒకటే ఒకటే విషయం తెలియజేస్తున్నాం, మమ్మల్ని ఓట్లు దన్నుకొని మోసం చేస్తూనే ఉన్నారు. ఎప్పుడు కూడా ఇప్పుడున్నటువంటి వైసీపీ ప్రభుత్వం కూడా మీకు అందరికీ కూడా గట్టిగా బుద్ధి చెప్పడానికి మేము కూడా మీరు ఏ విధంగా అయితే సర్వేలు చేపించారో మేము కూడా అదే విధంగా సర్వేలు చేపించాము. గుంతకల్ నియోజకవర్గము, రాయదుర్గం నియోజకవర్గము, కళ్యాణ్ నియోజకవర్గంలో కూడా మా వాల్మీకి బోయలు అరవై వేల ఓట్ల నుంచి ఎనభై ఐదు వేలు తొంభై వేల ఓట్లు ఉన్నాయి.
మా పాట పాడనా? మీరందరూ కొంచెం కూర్చొని బాగా ఆలోచిస్తారంటే నేను పాడతా, లేకపోతే లేదు.
అక్కడ స్వతంత్ర అభ్యర్థులుగా మా వాల్మీకుల్ని పోటీ చేయబోతున్నాము.
అందరూ కూర్చోండి.
అదేవిధంగా సత్యసాయి జిల్లాలో పెనుగొండ, పుట్టపర్తి, రాప్తాడు నియోజకవర్గంలో కూడా మా వాల్మీకి బోయలు అత్యధిక జనాభా ఉన్నారు.
పాట పాడాల అంటే నా పాట వినాలనిపిస్తే కూర్చోండి, వద్దంటే వెళ్ళిపోండి.
అక్కడ కూడా మేము పోటీ చేయబోతున్నాము.
పాట వినాలనిపిస్తే కూర్చోండి అందరూ.
ప్రజా నాయకులారా గుర్తుపెట్టుకోండి, ఇప్పటికైనా ఇప్పుడు జరుగుతున్నటువంటి పార్లమెంట్ సమావేశాల్లో మా వాల్మీకులకి న్యాయం చేయకపోతే మేము ఏదైతే అనుకుంటున్నామో అది తప్పక నెరవేర్తిస్తామని ఈ సభాముఖంగా విషయం తెలియజేస్తున్నాం. జై వాల్మీకి, జై జై వాల్మీకి.